నమస్తే అందరికీ, welcome to Sairafi Talks. ఈరోజు మనం మాట్లాడుకుంటున్న అంశం శ్రావణ శుక్రవారం. మొదటగా అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. ఇవాళే మొదటి వారం మొదలయ్యింది. అయితే ఇవాళ ఏ విధంగా పూజ చేయాలి అని తెలుసుకుందాం. ఇది నేను సొంతంగా చెప్తున్నది కాదండి, కొంతమంది పెద్దల దగ్గర నుంచి సేకరించి మీకు చెప్పాలనుకుంటున్నాను. అయితే వాళ్ళు చెప్పింది ఏమిటంటే, ఉదయం చేస్తున్న పూజ కంటే సాయంకాలం చేసే పూజకి ఎక్కువ ఫలితాలు ఉంటాయన్నమాట. అయితే సాయంకాలం మళ్ళీ ఒకసారి తలస్నానం చేసుకొని గౌరీదేవి పూజ చేయాలి. గౌరీదేవి అంటే పార్వతీదేవి, పార్వతీదేవి పూజ చేయాలి. దేవి పటము కానివ్వండి, వీలైతే పసుపుతో ఒక విగ్రహం లాగా తయారు చేసి అమ్మవారికి పూజ చేయండి. ఏ విధంగా చేయాలి ఈ పూజ అంటే, ఫస్ట్ మనం మొదటగా పాలు, బెల్లం, ఈ రెండు చాలా ప్రత్యేకమండి. ఈ పాలు బెల్లంతో మనం నైవేద్యం చేసి పెట్టాలి అమ్మవారికి. ఇంకొకటి, ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఇల్లు శుభ్రం చేసుకొని ప్రతి మూల మనం దీపాన్ని వెలిగించాలి. పూజ గదిలో ఫస్ట్ మొదటగా అన్ని దీపాలతో వెలిగించి, అమ్మవారి చుట్టూ దీపాలు వెలిగించి, అమ్మకు నచ్చినటువంటి అన్ని పండ్లు, పూలు అన్ని పెట్టి మనం తగినంత, మనకు వీలైనంత అంతలో ఏది మనకు వీలుగా ఉంటే ఆ పువ్వులు తీసుకొచ్చి, మన స్తోమత తగ్గట్టు పళ్ళు తీసుకొచ్చి అమ్మవారికి నైవేద్యం పెట్టి పూజ చేయండి. ఇంకొకటి, ఇల్లు ఖచ్చితంగా ఇల్లు ఎన్ని మూలలు ఉందో అన్ని మూలల దీపాలు వెలిగించాలి. అన్ని మూలల దీపాలు వెలిగించి ప్రతి దీపం దగ్గర ఒక ఆకు, అంటే ఒక పత్రి అంటాం కదా, ఆకుని ఒక పువ్వుని పెట్టి అగరబత్తిని పెట్టి ప్రతి మూల పూజ చేయండి. ఇంకొకటి ఏమిటంటే, ఈ అమ్మవారికి మనం పూజ చేసే కంటే ముందు గణేశుడికి పూజ చేయాలి. గౌరీదేవి వ్రతం కంటే ముందు గణపతి పూజ చేయాలి. గణపతి పూజ చేసిన తర్వాత గౌరీదేవి పూజ చేయాలి. ఇంకొకటి, ఈ అమ్మవారికి ఏ మంత్రం చదివితే మనకు ఫలితం ఉంటుందో నేను చెప్తాను చూడండి మీకు చదివి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మై నమః. ఏంటి? ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మై నమః. రాసుకోండి, ఓకేనా? ఓం గౌరీ పుత్రాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మై చ విద్మహే విష్ణుపత్నై చ ధీమహి తన్మో లక్ష్మీ ప్రచోదయాత్. ఏంటి? ఓం శ్రీ మహాలక్ష్మై చ విద్మహే విష్ణుపత్నై చ ధీమహి తన్మో లక్ష్మీ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని, ఈ శ్లోకాన్ని మనం దేవికి పూజ చేస్తున్నప్పుడు పఠించాలి అన్నమాట. ఇంకా తులసి కోట దగ్గర ఒక దీపం వెలిగించి, అక్కడ ఒక అగరబత్తి వెలిగించి, ఒక అరటిపండుతో అమ్మవారికి నైవేద్యం చూపించి, మీరు కోరుకున్నటువంటి కోరికని బలంగా కోరుకోండి. ఏది జరగాలన్నా మన సంకల్పమే అది ముందుకు తీసుకొస్తుంది. గట్టిగా మన మనసులో ఏదైనా అనుకుని ఆ పనిని ప్రారంభించాలి. ఈరోజు అందరికీ మంచి రోజుగా స్టార్ట్ అవుతుంది కాబట్టి, మొదలవుతుంది కాబట్టి శ్రావణ శుక్రవారం ఈ రోజే మళ్ళీ మొదటి వారం అవడం ఇంకా విశేషం. కాబట్టి అమ్మవారిని మీరు వేడుకోండి. ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి? ఇంటికి నలుమూలల దీపాలు వెలిగించాలి. ఇంటి మూలలు అంటే కార్నర్స్ ఉంటాయి కదా, ఆ కార్నర్స్లలో దీపాలు వెలిగించి అమ్మవారికి వేడుకోండి. ఇంకొక విషయం ఏమిటంటే, పసుపు కుంకుమతో అమ్మవారికి అర్చన చేయండి. అంటే ఆ విగ్రహం పైన పసుపు కుంకుమ వేస్తూ పూజ చేయండి. చాలా మంచి జరుగుతుంది. నమస్తే, ఉంటా. మీకు నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇందులో ఒక్క విషయమైనా మీకు ఉపయోగపడేది ఉంటుందని నేను అనుకుంటున్నాను. ధన్యవాదాలు.